జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. కాన్స్టిపేషన్ అండి, మలబద్ధక సమస్య. చాలా వరకు ఈ కేసెస్ చాలా చూస్తున్నాం మనం. చిన్నపిల్లల్లో ఎక్కువ చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. చాలా వరకు మోషన్ సరిగా రావట్లేదని వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు మోషన్కి. అసలు మనం పెద్దవాళ్ళంటే రెగ్యులర్గా మోషన్కి వెళ్ళకపోతే పొట్టంతా హెవీగా అనిపించడము, లేదంటే గ్యాసెస్ ఫామ్ అవ్వడము, లేదంటే ఒక కైండ్ ఆఫ్ హెవీగా లెథార్జిక్గా ఉంటాం కాబట్టి మనం ఏం చేస్తాము, ప్రాపర్గా వాటర్ తాగుతాము, ఆకుకూరలు బాగా తీసుకుంటాము, సో ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకుంటాం కాబట్టి మనకు ఆ సమస్య రాకుండా అట్లీస్ట్ అవగాహన ఉండే వాళ్ళకి ఆ సమస్య ఉండదు. అండ్ చిన్నపిల్లల్లో పెద్ద అవగాహన ఉండదు. సరే మోషనే కదా, రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే, సో లేట్గా లెగుస్తున్నారు, స్కూల్కి వెళ్ళాలి తొందరగా, స్కూల్ బస్ వచ్చేస్తుంది, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి స్కూల్కి, ఈవినింగ్ పంపిద్దాంలే, మనం కూడా అశ్రద్ధ చేస్తాం. వాళ్ళు ఈవినింగ్ ఏదో ఆటల్లో పడి ఈవినింగ్ వెళ్ళక అలా పోస్ట్పోన్ అయ్యి ఏదో సండే రోజు మోషన్కి వెళ్ళడం అయిపోయింది. సండే రోజు రెస్ట్ పీరియడ్ కాదు, సండే రోజు వీక్లో వన్ డే మోషన్కి వెళ్ళాలని పెట్టుకున్నారు పిల్లలు. ఈ మధ్యకాలంలో చాలామంది పిల్లల్ని కౌన్సిలింగ్ తీసుకొస్తే వాళ్ళలో అర్థం సమస్య మెమరీ లేదని, జుట్టు రాలుతుందని, స్వెట్ స్మెల్ ఎక్కువ ఉందని, అంటే చెమట బాగా పడితే అది స్మెల్ డిఫరెంట్గా వస్తుందని, ఇంకా రకరకాల సమస్యలతో వస్తే వాళ్ళని అడిగి నేను మొట్టమొదటి క్వశ్చన్, మీరు రెగ్యులర్గా మోషన్కి వెళ్తున్నారని అడుగుతా. లేదు మేడం, అసలు రోజు మోషన్కి అవ్వడం వెళ్ళట్లేదు, పాప కూడా వెళ్ళట్లేదు అని పేరెంట్స్ చెప్తారు, బాబు కూడా వెళ్ళట్లేదు అంటారు. లేదంటే పిల్లల్ని అడిగితే టైం అయిపోతుంది, లేట్గా 7:30 కల్లా బస్సు వస్తుంది, మేము 7 కల్లా రెడీ అయిపోవాలి, బస్సు వచ్చేస్తుంది అంటూ ఉంటారు. మెయిన్ ఇంపార్టెంట్, పొద్దున్న 5:30కి లేపడం పిల్లలకి చాలా అలవాటు చేసుకోండి. పొద్దున్నే 5:30కి లేస్తే ఆల్మోస్ట్ 3.5 to 4 hours ఉంటుంది టైం మనకి. లెగాలండి, చాలా ఇంపార్టెంట్. పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, పిల్లల స్కిన్ బాగుండాలన్నా, పిల్లల హెయిర్ బాగుండాలన్నా, వాళ్ళ మెమొరీ బాగుండాలన్నా, వాళ్ళ హెల్దీ వెయిట్ మేనేజ్మెంట్, వాళ్ళకి ఏ డెఫిషియన్సీస్ ఉండొద్దంటే కంపల్సరీ వాళ్ళు మార్నింగ్ మోషన్కి వెళ్ళాలి. ఎప్పుడైతే వాళ్ళు మల విసర్జన పోస్ట్ పోన్ చేసి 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 వారానికి ఒకసారి వెళ్తారో వీళ్ళలో జుట్టు బాగా రాలుతుంది, అండ్ వెరీ ఇంపార్టెంట్ మెమొరీ చాలా తగ్గుతుంది, పొట్ట బ్లోటింగ్ అయిపోయింది. చూడ్డానికి వీళ్ళు సన్నగానే ఉంటారు అండ్ పొట్ట చూస్తే చాలా హెవీగా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళలో కైండ్ ఆఫ్ ఒక యాంగ్జైటీ, ఒక కైండ్ ఆఫ్ స్ట్రెస్, చెప్పిన మాట వినరు. ఈ రకరకాల సమస్యలు అన్నీ రావడానికి కారణం మనం పొద్దున్నే అశ్రద్ధ చేసి మార్నింగ్ మల విసర్జన లేకుండా వాళ్ళని స్కూల్ పంపించడం, ఇతర ఇతర పనులు పెట్టేయడం వల్ల అవుతుంది ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. అంటే ఏ సమస్య అయినా సరే టీనేజర్స్లో కానీ చిన్నపిల్లల్లో కానీ ఈ మెమొరీ తగ్గిపోవడము, ఫేస్ మీద మొత్తం పింపుల్స్ రావడము, అండర్ ఆర్మ్స్లో బాగా బ్లాక్ అయిపోవడము, స్వెట్స్ స్మెల్ డిఫరెంట్గా రావడము, మెమొరీ తగ్గిపోవడము, జుట్టు తగ్గిపోయి ఆల్మోస్ట్ 80 to 90% పిల్లల్లో వైట్ హెయిర్ రావడానికి కూడా మెయిన్ కారణం because of irregular మోషన్గా వెళ్ళడం పిల్లలు. ఇర్రెగ్యులర్ మోషన్ అంటే సో ప్రాపర్గా మార్నింగ్ లేచి వెంటనే మోషన్కి వెళ్ళకుండా ఈ సమస్యలన్నీ వస్తాయి. సో చూసారా, మనం పొద్దున మోషన్కి వెళ్ళకపోతేనే ఇన్ని రకాల సమస్యలు వస్తున్నాయంటే అదేదో మార్నింగ్ లేచి తొందరగా కొంచెం మంచి గోరువెచ్చని వాటర్ తాగిచ్చేసి మలాసనంలో కూర్చొని తాగించండి. మా పిల్లలు పొద్దునే లేస్తున్నారు, ఎంత ట్రై చేసినా మోషన్కి వెళ్ళట్లేదు మేడం, వాళ్ళకి అన్ని రకాల ఫుడ్లు ఇచ్చాము, ఆకుకూరలు ఇచ్చాము, ఏమి ఇచ్చినాము ఖచ్చితంగా ఇచ్చిండారండి 100%. మీరు అసలు నేను అదే చెప్తాను, నా దగ్గరికి వచ్చిన వాళ్ళలో మోషన్కి వెళ్తున్నారంటే సో నేను చెప్తాను, సజెస్ట్ చేస్తాను ప్రాపర్గా throughout the day 3 to 3.5 litre water తాగాలి. సో వాటితో పాటు కంపల్సరీ ఫ్రూట్స్ బాగా తినాలి. అందులో మెయిన్ ఇంపార్టెంట్ మలబద్ధక సమస్యకి బెస్ట్ ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉందంటే జామకాయ. జామకాయ తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, జాయింట్స్ హెల్తీగా ఉంటాయి, మెమొరీ పవర్ పెరుగుతుంది, మలబద్ధక సమస్య అనేది అస్సలు ఉండదు. జామకాయ ఒక అద్భుతం అండి. నేను ఒక చాలా కేసెస్లో ఈవెన్ నరాల బలహీనత ఉన్న, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కానీ, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళు కానీ, మెమొరీ తక్కువ ఉండే వాళ్ళు కానీ, even though over stress management చేసుకోలేని వాళ్ళు కానీ, ఓవర్ థింకింగ్ చేసేవాళ్ళు కానీ, స్కిన్ హైడ్రేటెడ్గా లేదు అనేవాళ్ళు కానీ, అండ్ కొంతమందిలో ఫేస్ మీద పింపుల్స్ రావడం కానీ, చాలామందిలో చేతుల్లో చెమట పట్టేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళలో కూడా నేను బెస్ట్ ఫ్రూట్ ఏమన్నా చెప్పాను అంటే అది జామకాయ. రోజుకు 2-3 జామకాయలు తినండి. పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి జామకాయ తినండి. మీ అన్ని సమస్యలకి చెక్కు పెట్టే ఫ్రూట్ ఏదన్నా ఉందంటే అది జామకాయ అండి. అద్భుతమైన ఫ్రూట్ జామకాయ. జామకాయ తీసుకోవచ్చు, మీకు దానిమ్మకాయ తీసుకోవచ్చు, యాపిల్స్ తీసుకోవచ్చు, డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. వీటన్నిటికంటే highest nutrition and more immunity and vitamin C అన్నీ ఉన్న ఫ్రూట్స్లో జామకాయ అద్భుతం. సో ప్రతిరోజు జామకాయ తెచ్చుకోండి. సో మనం హైబ్రిడ్ కాయలు 4-5 తిన్నా ఇబ్బంది యూజ్ ఉండదు. అదే నాటుకాయలు రోజుకు 2-3 తిన్నా సరే మంచి ప్రోటీన్, హైయెస్ట్ ప్రోటీన్ ఉన్న ఫ్రూట్ ఏదన్నా ఉంది అంటే అది జామకాయ. వెరీ ఇంపార్టెంట్ హైడ్రేటెడ్గా ఉండడానికి, స్కిన్ హెల్తీగా ఉండడానికి, అండ్ యాంటీ ఏజింగ్గా ఉండడానికి, గట్లో మలమంతా నీట్గా మల విసర్జన అవ్వడానికి అన్నిటికీ బెస్ట్ ఫ్రూట్ ఏదన్నా ఉందంటే జామకాయ అండి. జామకాయని ప్రతిరోజు నాటుకాయలు రోజుకు 2-3 తినండి దొరికితే మాత్రం. సో ఒకవేళ జామకాయ దొరకని పక్షాన బనానా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అరటి పండు కూడా మోషన్ పాస్ అవ్వడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. బీట్రూట్ అనేది అద్భుతమైన వెజిటబుల్, మనకి మంచిగా దొరుకుతుంది బీట్రూట్. నేను చాలా వరకు చెప్తున్నాను, బీట్రూట్ కాంజీ తాగండి, ఇమ్యూనిటీకి చాలా మంచిది అండ్ వెరీ ఇంపార్టెంట్ గట్ని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది అని చెప్తున్నారు. సో బీట్రూట్ కాంజీ అంటే ఏంటి అంటుంటారు. బీట్రూట్ కాంజీ అంటే మనం మంచిగా ఒక 2 రోజుల ముందు మనం ప్రిపేర్ చేసేసేయాలి దీన్ని. ఎలా అంటే ఒక మంచిగా ఒక 1 లీటర్ వాటర్ తీసుకోండి, బీట్రూట్ ముక్కల్ని చిన్న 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 ముక్కలు 4-5 ముక్కల్ని కట్ చేసి నీళ్ళలో వేసేసేయండి.
క్యారెట్ని కూడా కుదిరితే 4-5 స్లైసెస్ చేసి ఆ వాటర్లో వేయండి. పుదీనాకులు 10 ఆకులు వేయండి. ఎల్లో మస్టర్డ్ సీడ్స్ అంటారు, అంటే మనకి ఆవాలు ఉంటాయి కదా, అవి నల్లగా కాకుండా మన ఎల్లో కలర్లో ఉంటాయి, దాన్ని ఎల్లో మస్టర్డ్ సీడ్స్ అంటారు. అవి కూడా చాలా చోట్ల దొరుకుతాయి మనకి. అది అద్భుతం. మనం బీట్రూట్ కాంజీకి ఎల్లో మస్టర్డ్ సీడ్స్ చాలా ఇంపార్టెంట్. అది ఒక జస్ట్ ఒక 100 to 200 grams తెప్పించుకు పెట్టుకోండి, మీకు ఆల్మోస్ట్ ఒక 1 మంత్ వరకు వస్తాయి. సో మనము ప్రిపేర్ చేస్తున్నప్పుడు జస్ట్ ఒక 10 to 20 grams మనం ఎల్లో మస్టర్డ్స్ తీసుకొని క్రష్ చేసేసి వాటర్లో వేసేసేయండి, అంతే. కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకోండి, ఒకవేళ బీపీ ఉంటే సాల్ట్ వేసుకోవద్దు. ఇంతే, వెరీ సింపుల్. ఏమేమి వేస్తున్నాం? బీట్రూట్ కాంజీ బెస్ట్ ఇమ్యూనిటీకి, అండ్ నానబెడుతున్నాం కాబట్టి 2 days ముందు ప్రోబయాటిక్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీనివల్ల గట్ చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ పేగులో గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేయడానికి కూడా చాలా అద్భుతమైన థింగ్ అనమాట. బీట్రూట్ కాంజీ అంటారు. కాంజీ అని మనం చాలా ఏరియాస్లో తాగుతుంటారు బీట్రూట్ కాంజీ. అది కూడా సమ్మర్లో కూడా ఎక్కువ తాగుతుంటారు. ఎండాకాలంలో బాడీ బాగా హీట్ ఎక్కిపోతుంది కదా, దాన్ని తగ్గించడానికి కూడా బాగా అద్భుతంగా యూజ్ అవుతుంది. అండ్ ఎనీ సీజన్ బీట్రూట్ కాంజీ కాన్స్టిపేషన్కి, ఇమ్యూనిటీ పెరగడానికి, బరువు తగ్గడానికి అద్భుతం. ఏమీ లేదు, 1 లీటర్ వాటర్లో బీట్రూట్ని ముక్కలు ముక్కలు చేసేసి ఒక పావు బీట్రూట్ చాలు, ముక్కలు ముక్కలు చేసేసి నీళ్ళలో వేసేసేయండి. పుదీనాకులు 10 ఆకులు, కీరా మన క్యారెట్ ఉంటే క్యారెట్ని కూడా స్లైసెస్ చేసి వేసేసి, ఎల్లో మస్టర్డ్ సీడ్స్ని ఒక 20 గ్రాములు తీసుకుని క్రష్ చేసి వేసేసి, కొద్ది సాల్ట్ వేసి అలా మూత వేసేసి, లేదంటే క్లాత్ కట్టేసి అలా ఉంచండి 2 days. Next 2 days తర్వాత మంచిగా అలా ఓపెన్ చేస్తే మంచి స్మెల్ ఉంటుంది. సో దాన్ని వడగొట్టేసి బీట్రూట్ వండిన ఆ నీళ్ళని తాగడం అంతే. సో అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుందో మెమరీ చాలా వరకు తగ్గిపోతుంది పిల్లల్లో. అండ్ చాలా బద్ధకంగా లెథార్జీగా ఉంటారు, గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడతారు, ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువైపోయి జాయింట్ పెయిన్స్తో ఇబ్బంది పడి జుట్టు రాలడానికి కూడా ఒక మెయిన్ కారణం కాన్స్టిపేషన్ ప్రాబ్లం. దాన్నే మలబద్ధకం అంటారు. మలబద్ధక సమస్యను అశ్రద్ధ చేయొద్దు. బీట్రూట్ కాంజీ అద్భుతంగా పనిచేస్తుంది, జామకాయ అద్భుతంగా పనిచేస్తుంది. 4-5 ఆప్షన్స్ ఇచ్చాను మీకు, ఇది ఈజీగా ఉంటే అది చేస్తారని చెప్పేసి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.